Welcome to Metro Udayam News. Hanumakonda జిల్లా పరకాల ఎమ్మెల్యే క్యాంపు కార్యాలయంలో ఏర్పాటు చేసిన విలేకరుల సమావేశంలో రేపు 27వ తారీఖున ఎల్కతుర్తిలో జరగబోయే టీఆర్ఎస్ పార్టీ రజతోత్సవ సభకు అనైతిక సభ అంటే బాగుంటుందని పరకాల శాసనసభ్యులు రేవూరి ప్రకాష్ రెడ్డి అన్నారు. 10 సంవత్సరాల పాలనలో ఉద్యమకాలం నాటి నుండి ప్రజలను మోసం చేస్తున్న కేసీఆర్ ప్రజలకు ఇచ్చిన హామీలు ఏమీ నెరవేర్చారో తెలంగాణ ప్రజలకు చెప్పి ఈ సభ జరుపుకోవాలని, దళితులను 3 ఎకరాల భూమి ఇస్తానని మాట ఇచ్చినా మాట తప్పిన ప్రభుత్వం తెలంగాణ ప్రభుత్వం. అలాగే 10 సంవత్సరాలుగా దోచుకుని సంపాదించిన డబ్బు ఇప్పుడు మీటింగ్ల పేరు మీద ఖర్చు చేస్తున్నారని అన్నారు.
ఇవాళ మీ యొక్క హైదరాబాద్లో కొన్ని ప్రాంతాలలో, సిద్దిపేట, గజ్వేలు, సిరిసిల్ల, మా దగ్గర ఉన్న వరికోల్ లాంటి కొన్ని ప్రాంతాలలో ఈ కట్టి వాటినే సినిమా రీల్ కింద తీసి టీవీలలో వేసి ప్రచారం చేస్తున్నారు. 10 సంవత్సరాలలో డబుల్ బెడ్రూమ్ ఇల్లు ఎన్ని కట్టారు మీరు? రకంగా చెప్పాల అనైతిక సభ అని చెప్పి అనొచ్చు దాన్ని. నైతికత లేకుండా మీకున్న వాక్చాతుర్యంతో ప్రజలను మభ్యపుచ్చి మోసపుచ్చి మళ్ళా పుంజుకోవాలని ప్రయత్నం చేస్తున్నారు. ఇవాళ మనిషికి ఒకటికి 400 రూపాయలు చొప్పున ఇచ్చుకుంటూ డబ్బులతోటి ప్రజల్ని మొబిలైజ్ చేసి మీరు బలంగా నిరూపించుకోవాలనుకుంటున్నారు. పార్టీ బలం పెరిగిందని చెప్పి క్యాడర్ను కూడా మోసం చేసి, లీడర్లను మోసం చేసి పార్టీని కాపాడుకోవాలనే ప్రయత్నం మీరు చేస్తున్నారు. మీరు ఎన్ని ప్రయత్నాలు చేసినా ప్రజలు పాత రోజులు మర్చిపోరు. అందునుంచి సూటిగా నేను అడుగుతున్నాను, ఆ రోజు మీరు చెప్పారు తెలంగాణ రాజు వచ్చిన వెంటనే తెలంగాణలో ప్రతి ఒక్క నిరుద్యోగ యువకుడికి ఇంటికో ఉద్యోగం ఇస్తానని చెప్పి అన్నారు. మీరు నెరవేర్చారా? దళిత ముఖ్యమంత్రి చేస్తాము అని అన్నారు. దళిత ముఖ్యమంత్రి చేశారా? దళితులకు 3 ఎకరాల భూమి ఇస్తామని అన్నారు. 3 ఎకరాల భూమి ఇచ్చారా? రేపు 27వ తారీఖున ఎల్కతుర్తి దగ్గర ఒక బహిరంగ సభ ద్వారా మరొక్కసారి తెలంగాణ ప్రజలను మోసం చేసే ప్రయత్నం చేస్తున్నాడు అనేది చాలా స్పష్టం. ఎప్పుడో ప్రజలలో టీఆర్ఎస్ బై బీఆర్ఎస్ పార్టీ ఇబ్బంది పడే పరిస్థితులు వచ్చినా, నష్టపోతున్నా, పార్టీ దిగజారిపోతుంటే ఏదో ఒక మాటగారితనంతో ప్రజలను మభ్యపుచ్చడం అనేది వాళ్ళకు ఒక ఆనవాయితీగా వస్తున్నది. అంటే ఉద్యమం దగ్గర నుండి కూడా మొదలు పెడితే, మీరు ఆయన దీక్షా కార్యక్రమం దగ్గర నుండి కూడా మొదలు పెడితే ప్రజల్ని ఏ విధంగా మోసం చేసుకుంటూ వచ్చిందో చాలా స్పష్టంగా అర్థమవుతుంది మనకు. ఖమ్మం ఆసుపత్రిలో ప్రారంభమైంది ఆయన యొక్క మోసపూరితమైన విధానాలు. ఆ రోజు దీక్ష విరమించడం, జ్యూస్ లాక్కొని తాగడము, విజువల్స్ కూడా ప్రజలకు వచ్చినాయి. వెంటనే ఉస్మానియా విద్యార్థులు చంద్రశేఖరరావు గారి యొక్క శవయాత్రలు కూడా ప్రారంభించారు. మళ్ళీ హరీష్ రావు గారు, ఆ రోజున్న జయశంకర్ గారు, అదే కోదండరామ్ గారు వెళ్ళి ఇవాళ ఉస్మానియా యూనివర్సిటీలో మీ శవయాత్రలు ప్రారంభమైనాయి, రేపు తెల్లారితే మొత్తం రాష్ట్రం అంతా కూడా మీ శవయాత్రలు ప్రారంభం కావడం ఖాయమని చెప్తే అప్పటికప్పుడు మళ్ళా మాట మార్చి మరి హాస్పిటల్కి వచ్చి రోజు గ్లూకోజ్ ఎక్కించుకుంటూ దీక్ష చేసిందని చెప్పి మోసం చేయడంతో ప్రారంభం. అదే కాకుండా మీరు చూస్తే అధికారంలోకి వస్తే ఎన్నో కార్యక్రమాలు చేస్తామని అన్నారు. ఈరోజు ఈ గవర్నమెంట్ను సంవత్సర కాలంలో ఆర్థికపరమైన ఇబ్బందులు ఉన్నా ఇప్పటికే 6 గ్యారంటీలలో మెజార్టీ స్కీమ్స్ అమలు పరుస్తున్నా ప్రజల్ని మోసం చేసిందని చెప్పి మాట్లాడుతున్నాడు. సంవత్సరము 4 నెలలు మాత్రమే అయింది, 5వ నెల నడుస్తున్నది. ఆయన 10 సంవత్సరాలు ఇచ్చిన ఏ ఒక్క వాగ్దానం కూడా సరిగ్గా నెరవేర్చలే. రేపు నేను డిమాండ్ చేస్తున్న కాంగ్రెస్ పార్టీ పరంగా మీరు సభ ప్రారంభించేదానికన్నా ముందు ఒక ప్రెస్ మీట్ పెట్టి మీరు 2014 కన్నా ముందు రెండు రకంగా చెప్పాల అనైతిక సభ అని చెప్పి అనొచ్చు దాన్ని. నైతికత లేకుండా మీకున్న వాక్చాతుర్యంతో ప్రజలను మభ్యపుచ్చి మోసపుచ్చి మళ్ళా పుంజుకోవాలని ప్రయత్నం చేస్తున్నారు.
ఇవాళ మనిషికి ఒకటికి 400 రూపాయలు చొప్పున ఇచ్చుకుంటూ డబ్బులతోటి ప్రజల్ని మొబిలైజ్ చేసి మీరు బలంగా నిరూపించుకోవాలనుకుంటున్నారు. పార్టీ బలం పెరిగిందని చెప్పి క్యాడర్ను కూడా మోసం చేసి, లీడర్లను మోసం చేసి పార్టీని కాపాడుకోవాలనే ప్రయత్నం మీరు చేస్తున్నారు. మీరు ఎన్ని ప్రయత్నాలు చేసినా ప్రజలు పాత రోజులు మర్చిపోరు. అందునుంచి సూటిగా నేను అడుగుతున్నాను, ఆ రోజు మీరు చెప్పారు తెలంగాణ రాజు వచ్చిన వెంటనే తెలంగాణలో ప్రతి ఒక్క నిరుద్యోగ యువకుడికి ఇంటికో ఉద్యోగం ఇస్తానని చెప్పి అన్నారు. మీరు నెరవేర్చారా? దళిత ముఖ్యమంత్రి చేస్తాము అని అన్నారు. దళిత ముఖ్యమంత్రి చేశారా? దళితులకు 3 ఎకరాల భూమి ఇస్తామని అన్నారు. 3 ఎకరాల భూమి ఇచ్చారా?